Hello everyone, welcome back to my YouTube channel. So ఈ రోజు వీడియోలో మనము ప్రీవియస్గా నేను ఒక వీడియో పెట్టాను అనమాట. ఏంటంటే దత్తుడు చేసిన అద్భుతాలు అని చెప్పి. అంటే మా ఇంట్లో దత్తుడు చేసిన అద్భుతాలు నేను ఒక ఇన్సిడెంట్ అనేది షేర్ చేసుకున్నా. సో that మీకు కూడా నమ్మకం వచ్చి మీరు కూడా దత్తాత్రేయులు వారిని నమ్మితే మీ ఇంట్లో కూడా అలా మిరాకిల్స్ చాలా జరుగుతాయనే ఉద్దేశంతో నేను షేర్ చేశాను. సో ఈ రోజు మాత్రం నాకు ఇట్లా నాకు ఒక ఒకళ్ళు మెయిల్ రాశారనమాట. తర్వాత నేను వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. ఆ కాల్లో నాకు వాళ్ళు జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం, అక్క నేను ఇట్లా చెప్పిన తర్వాత రుక్మిణి కళ్యాణం చేసి గురుచరిత్ర పారాయణం చేశాను అక్క, చేసిన తర్వాత నా ఇంట్లో జరిగిన మిరాకిల్స్ ఇవి, నా పెళ్ళి అయిపోయింది, అసలు అది ఏంటి అనేది నేను ఈరోజు చెప్తాను. అసలు అదైతే మీకు గూస్ బంప్స్ వస్తాయన్నమాట, అంత ఇన్స్పైరింగ్ స్టోరీ. నాకైతే చాలా చాలా ఇట్లాంటి వాళ్ళు, ఇట్లాంటి మిరాకిల్స్ దత్తుడు పిలిస్తే పలుకుతాడు అని అంటారు కదా, ఇట్లా మిరాకిల్స్ ఎన్నో చేస్తారు ఆయన, చమత్కారాలు అలా ఉంటాయి. సో ఈరోజు ఏంటి అని చెప్పేసి నేను ఈరోజు షేర్ చేసుకుందాం. ఒక ఆమె ఒక అమ్మ ఇలాగే నా వీడియో చూసిందంట. ఏంటి రుక్మిణి కళ్యాణం వీడియో చూసి తర్వాత సరే తనకి ఇష్టమైన అబ్బాయి అంటే ఇష్టమైన అబ్బాయి అంటే మంచి వ్యక్తితో పెళ్ళవ్వాలి అని చెప్పేసి, అంటే ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా ట్వంటీ నైన్ ఇయర్స్ వచ్చాయంట, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా ఏదో ఒక రీజన్తో వాళ్ళకి నచ్చితే ఈమెకు నచ్చకపోవడం, ఈమెకు నచ్చితే వాళ్ళకి నచ్చకపోవడం, అట్లా చాలా జరిగాయంట. సరే జరిగిన తర్వాత ఇంక ఇట్లా నాకు ఇంకా సంబంధమే కుదరట్లేదు, ఇంకా నాకు సంబంధమే రాదు అనుకున్న టైంలో నా వీడియో చూసిందంట. నా వీడియో చూసి సరే రుక్మిణి కళ్యాణం ఎలా చేయాలి అని చెప్పేసి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది నా యూట్యూబ్ ఛానల్లో ఉంది. చేసిన తర్వాత ఒక మంచి థర్స్డే స్టార్ట్ చేసిందంట. ఇట్లాగా ఒక సంకల్పం పెట్టుకొని నాకు ఈ నలభై ఒక్క రోజుల దీక్షలో మంచి సంబంధం వచ్చి పెళ్ళి అవ్వాలి స్వామి అని చెప్పేసి ఆ శ్రీకృష్ణుడికి దండం పెట్టుకొని శివయ్యకి వీళ్ళందరికీ చాలా మంచిగా నిష్ఠగా తనకి వీలైనంత విధిలో మంచి పూజ చేసిందంట. చేసిన తర్వాత ఫార్టీ వన్ డేస్ అయిపోయాయి. ఈ ఫార్టీ వన్ డేస్లో ఆమెకి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఓకే ఫైన్, నాకు పెళ్ళి అవుతుంది, నాకు సర్టెన్ రైట్ టైం రాలేదు కాబట్టి నాకు పెళ్ళి అవ్వలేదు అన్న కాన్సెప్ట్తో ఆమె స్ట్రాంగ్గానే ఉంది. అయిన తర్వాత ఫార్టీ వన్ డేస్ అయ్యాయి. దాని తర్వాత వన్ మంత్ అయిపోయింది. వన్ మంత్ అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ ఒకసారి కాల్ ఇట్లా మెయిల్ చేసింది అనమాట. అప్పుడు నేను ఫస్ట్ టైం అనేది కాల్ చేశాను ఆమెకి. ఏంటంటే ఇట్లా అక్క తను చాలా సాడ్గా నేను కాల్ చేశాను టైం తీసుకొని మరి అని అంటే నాకు ఆమె ఎంత అసలు ఎంత హార్ట్ టచింగ్గా ఆమె నాకు మెయిల్ రాసింది అనేది చూడండి. అయితే ఇట్లా అక్క నాకు ఇట్లా అయ్యింది, నేను ఎంతో నమ్మాను అక్క, కాకపోతే ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి చాలాసేపు మా అంటే చాలా బాధ వ్యక్తం చేసింది అనమాట ఆమె. దాని తర్వాత నేను అన్నాను ఫైన్, నాకు అప్పుడు తోచింది నేను చెప్పాను, నాకు ఏదో ఇంత బాగా తెలిసిపోయిందని కాదు. నేను ఏమని చెప్పానంటే మనం చేసే పూజ ఫలించాలంటే గురు అనుగ్రహం తప్పకుండా ఉండాలి. సో నువ్వు ఫస్ట్ గురు అనుగ్రహం తెచ్చుకో, ఇమీడియట్గా నీకు ఈ పూజ ఫలితం ఆ గురు అనుగ్రహం అంతా కలిసి నీకు మంచి జరుగుతుంది. మేబీ గురుబలమే పెంచుకోలేమో నువ్వు, అన్నీ మంచిగా ఉన్నాయేమో నీకు, ఇప్పుడు క్యాన్సిల్ అయ్యాయి కదా మ్యాచెస్, అవేమీ కూడా నీకు నెగిటివ్ అవటానికి కాదు, నీకు మంచి జరుగుతుంది, నువ్వు ఒక్కసారి గురువు కాళ్ళు పట్టుకో అని అన్నానమాట. ఆమె బెస్ట్ ప్రశ్నలు ఏమీ వేయకుండా అవునా అక్క ఇదేంటి కొంతమందికి చెప్పినా కూడా ఎగతాళి చేస్తుంటారనమాట. ఏంటంటే ఓ గురువు పూజ చేయాలా, ఇట్లాగా నేను ఈ పూజ చేసా ఫలితం రాలేకని ఇప్పుడు ఇంకో పూజ చేయాలా అని చెప్పేసి చాలా మంది అంటారు.
బట్ ఎందుకు లైక్ you know మనం చేస్తూనే ఉండాలి, మన కర్మ ఒక రోజు మంచి అనేది జరుగుతుంది, ఎక్కడికి పోదు అది. సో అయితే ఆమె ఇమీడియట్గా నాకు చెప్పేసరికి అట్లా ఎవరైనా వింటున్నారు ఇట్లా మంచి వాళ్ళు కొంచెం కాన్ఫిడెంట్గా నేను నా సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెడతాను అన్నప్పుడు వాళ్ళకి ఇంకొంచెం కేర్ తీసుకొని చెప్పబుద్ధి అవుతుంది అనమాట. సరే అని చెప్పేసి నేను చెప్పాను ఆమెకి, ఇగో ఇట్లా ఇట్లా చెయ్యి నువ్వు పూజ అని చెప్పేసి చెప్పాను. చెప్పిన తర్వాత ఆమె ఇంకొక థర్స్డే స్టార్ట్ చేసింది అనమాట. ఏంటి, గురు చరిత్ర పారాయణం, గురు చరిత్ర సప్తాహ పారాయణం, అది కూడా మన వీడియోలో ఉంది. సో నేను ఆ రోజు ఆ ప్రాసెస్ మొత్తం ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి, నువ్వు ఇట్లా ఒక్క వన్ వీక్ చెయ్యి, వన్ వీక్ చేసిన తర్వాత దత్తాత్రేయుడు ఆగలేడమ్మా, ఎవరన్నా ఆగొచ్చేమో కానీ దర్శనం ఇవ్వడానికి దత్తాత్రేయుడు ఆగలేడు. అసలు మనం పిలిస్తేనో మనం ఆలోచిస్తేనో ఆయన ముందుకు వచ్చేస్తాడు. అలాంటి దత్తాత్రేయులు వారిని నువ్వు పాదలు గట్టిగా పట్టుకో అమ్మ గట్టిగానంటే ఆమె వన్ వీక్ చేసింది. తను వన్ వీక్ చేసిన తర్వాత ఆమె ఆ వన్ వీక్ వన్ వీక్లోనూ మధ్యలో సెకండ్ అండ్ థర్డ్ డేనో అప్పుడు కలలోకి వచ్చి, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, లేగు నువ్వు లేగు, నీ పెళ్లి చేసేది ఎవరు అనుకుంటున్నావు, నేను, నా చేతుల మీదుగా నీ పెళ్ళి అవ్వాలని రాసి పెట్టుంటే ఇన్ని రోజులు నీ పెళ్ళి ఎట్లా అవుతుంది చెప్పు, నా చేతుల మీదుగా పెళ్ళి అవుతుంది అంటే నువ్వు ఆలోచించుకో నీకు ఎలాంటి వ్యక్తి వస్తాడు, నీ జీవితం ఎలా ఉండబోతుందో అని అన్నాడు. అన్న తర్వాత కొంతమంది పూజ చేసినా కూడా ఇట్లా దర్శనం ఇచ్చినా కూడా వాళ్ళు తెలుసుకోలేరు అనమాట. అమ్మో స్వామివారు నాకు దర్శనం ఇచ్చారు నమ్మలేరు అనమాట. బట్ ఈమె నాకు దత్తాత్రేయులు వారే వచ్చారు. వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తే వాళ్ళ పేరెంట్స్ అంట హా it's fine, maybe ఆయన పెళ్లి కుదురుస్తారేమో అందుకే ఆయన అలా చెప్పుంటారు అని చెప్పేసి అందరూ అంటూ ఉన్నారంట. అన్న తర్వాత రెండు సంబంధాలు వచ్చాయంట. రెండు సంబంధాలు వచ్చినప్పుడు ఆమె కన్ఫ్యూజన్ ఏంటి అంటే ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కదా, సో ఆలోచిస్తుంది నాకు ఎలాంటి వాళ్ళు అయితే కంపాటబుల్గా ఉంటారు అని చెప్పేసి. అయితే శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర చదువుతుందంట. చదువుతున్నప్పుడు అందులో ఒక పేజ్ తీసి అడిగితే ఆమెకు ఒక ఒకటి అర్థమైంది, ఆమె మైండ్లో ఉన్నదానికి కరెక్ట్గా సమాధానం ఇచ్చాడు. ఎవరినైతే పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది అనేది ఆమె డిసైడ్ అయిపోయిందంట అక్కడ పేజ్ చదివిన తర్వాత. అయితే ఆ రోజు నైట్ వచ్చి నువ్వు ఏదైతే డెసిషన్ తీసుకున్నావో దాని మీద స్ట్రాంగ్గా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నువ్వు స్ట్రాంగ్గా ఉండు, నీ వెనక నేను ఉంటాను, నేనే చేపిస్తున్నాను, ఇవన్నీ నా లీలలే అని చెప్పేసి అనుకో అని చెప్పేసి అన్నారంట. అన్న తర్వాత దత్తాత్రేయులు వారు అన్న తర్వాత ఇంకా ఆమె ఇంకా కాన్ఫిడెంట్గా ఉంది. తర్వాత ఎన్నో ఇంకా చాలా డిఫరెంట్ అంటే అలా పెళ్లి క్యాన్సిల్ అయిపోయేంత గొడవలు రావడం అన్నీ జరిగాయంట. బట్ స్టిల్ అంటే ఇది ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ మధ్య గొడవలు కాదు, ఎవరు ఇట్లా వేరే వాళ్ళు ఏదో చెప్పడం అట్లాగా కొంచెం జరుగుతుంటాయి కదా మ్యారేజ్లో చిన్న చిన్నవి. సో అట్లా జరిగినా కూడా ఆమె లేదు నాకు ఇదే కరెక్ట్, తినే కరెక్ట్ పర్సన్ అన్నట్టు ఉందంట. ఉన్న తర్వాత పర్టికులర్ పెళ్లి డే డేట్ వచ్చేసింది. అయితే పెళ్లి డేట్ వచ్చినప్పుడు పూజారిని వాళ్ళందరినీ మాట్లాడుకుంటారు కదా, మాట్లాడుకున్నప్పుడు ఈమె ఇంకా స్టిల్ కాన్ఫిడెంట్ ఏంటంటే నాకు దత్తాత్రేయుల వారే పెళ్లి చేస్తారు, వచ్చి పెళ్లి చేపిస్తా అన్నారు కదా అని చెప్పేసి ఆమె అట్లా ఉంది. ఉన్నప్పుడు పెళ్లి రోజు టైంలో పూజారి గారు రావాలి కదా, పెళ్లి జస్ట్ పెళ్లి చేసే టైంలో పూజారి గారు రావడానికి ఒక ఫోన్ వచ్చిందంట వీళ్ళకి. అమ్మ నాకు ఇట్లాగా మధ్యలో ఇట్లా ఒక సడన్ పని అయ్యింది చెప్పిన తర్వాత నా ప్లేస్లో వేరే వాళ్ళని పంపిస్తున్నాను నేను, ఆయన మీకు పూజ చేస్తారు మంచిగా, ఏమనుకోకండి అమ్మ అని చెప్పేసి ఇట్లా అంటే ఇమీడియట్గా తర్వాత వేరే అతను వచ్చారు, ఇలా పెళ్లి చేశారు, అయిపోయింది, అంతా మంచిగా ఉంది అన్న తర్వాత మూడో రోజు వచ్చారంట ఆ పూజారి గారు. ఇంటికి రాగానే ఏమండి మీరు ఇట్లా లాస్ట్ మినిట్లో ఇట్లా అయింది కదా, మీరు అంతా మంచిగా ఉన్నారు కదా, ఇట్లా ఆయన కూడా చాలా మంచిగా పూజ చేశారు, అసలు అసలు మాకైతే ఎంత నాకైతే నిజంగా దేవుడే వచ్చినట్టుందంటే, ఏ పూజారమ్మా అంటే మీరు కాల్ చేశారు కదా, మీరు కాల్ చేసి చెప్పారు కదా ఒకళ్ళు వస్తున్నారు మీ పొజిషన్ అని అంటే, నేను ఎప్పుడు చెప్పాను అసలు కాల్ ఎప్పుడు, అసలు అసలు ఆ రోజు పెళ్ళి అనేది నాకు తెలియదే, నేను ఈ రోజు అనుకున్నానే, నాకు అసలు గుర్తు లేదు అని అంటే, అదేంటండి నేను మీకు పెళ్లి శుభలేఖ కూడా పంపించాను, ప్లస్ మీకు డీ డీటెయిల్స్ కూడా ఉన్నాయి కదా, మీరు ముందు రోజు కూడా చెప్పారు కదా రేపు వస్తున్నాము అదంతా అని చెప్పారంటే, ఆ కాల్ హిస్టరీ చేసింది లేదు, పెళ్లి కార్డు ఇచ్చింది ఉంది, ఆ పెళ్లి కార్డులో డేట్ మొన్నన్నట్టే ఉంది. ఆయన అసలు అంటే పూజారికి ఒకసారి ఇట్లా పెళ్ళి ఉంది అంటే వాళ్ళు ఎలా మర్చిపోతారు? ఇంకా అక్కడ నుంచి వన్ బై వన్ స్టెప్ చూసుకుంటే ఎక్కడ చూసినా దత్తలీలలే. ఇంకా అంత స్ట్రాంగ్గా అంత స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట దత్తలీలలు అనేవి, అంత డిఫరెంట్గా. ఆయన మాట ఇచ్చారు, నేను వచ్చి నీకు పెళ్లి చేస్తాను, నీకు పెళ్లి కుదురుస్తా అనలేదు ఆయన, నేను వచ్చి నీ పెళ్లి బాధ్యత నాది, నేను వచ్చి పెళ్లి చేస్తా, ఎలా పెళ్లి చేస్తా అనేది నువ్వే చూడు అన్నట్టు అన్నారు ఆయన. ఎలా వచ్చారో చూడండి. అంటే ఇది మిరాకిల్ కాదా? ఇంకా ఇంకా దత్తుడు రావడం, దత్తుడు దర్శనం ఇవ్వడం, దత్తుడు మన బాధ్యత తీసుకోవడం అంటే ఏంటి? నమ్మితే కనిపిస్తాడు, నమ్మితే వస్తాడు, నమ్మితే కాపాడతాడు. నమ్మకుండా వేగ్ వేగ్గా ఆలోచిస్తూ ఉంటే, సో మనం నమ్మాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఆయన కాళ్ళు పట్టుకోవాలి. ఆయన ఉన్నాడు, ఆయన ఉన్నాడు, నేను పూజ చేస్తాను, నాకు అదే పని, నేను ఆయన సేవించుకోవడానికి పుట్టాను, నా బాధ్యత, నేను నీకు భిక్షగా పెడతాను ఫుడ్ని నాకు తెలిసినంత వరకు, నువ్వు నా జీవితాన్ని తీసుకొని మళ్ళీ నా జీవితాన్ని మంచిగా చేసి భిక్షగా వెయ్యి. అది మనం కోరుకోవాల్సిన కోరిక. ఎప్పుడైనా సరే గుడికి వెళ్ళినప్పుడు ఏం కోరికలు కోరుకుంటా, ఏదో నేను ఇది అయిపోవాలి అది అయిపోవాలి అంటే నా వరకు చెప్తున్నాను, పర్సన్ టు పర్సన్ చేంజ్ అవుతూ ఉంటుంది. నా జీవితాన్ని నువ్వు తీసుకో, తీసుకొని మంచిగా చేసి నా జీవితాన్ని నాకు భిక్షగా వెయ్యి. ప్రతిరోజు అడగండి, ప్రతిరోజు అడగండి, ఎందుకు నెరవేరదు అసలు? ఇది ఇది ఎంత అసలు నాకైతే ఇది వినంగానే గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. ఒకళ్ళు చెప్తారు, ఇద్దరు చెప్తారు, పది మంది అబద్ధం చెప్పరు కదా, కట్టకట్టుకొని ఇట్లా జరిగిందని చెప్పరు కదా. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఆ మాటల్లోనే అర్థమైపోద్ది వాళ్ళు ఎంత ఎక్స్పీరియన్స్ చేశారని చెప్పి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్మాను, నాకు తెలుసు, నా మనస్సు కనిపిస్తుంది అనమాట దత్తాత్రేయ వారు ఇలాంటి చమత్కారాలు చేస్తారని చెప్పి. సో అందుకే మీరు కూడా ఆయన ఆయన చేతుల్లో మీ లైఫ్ పెట్టండి, ఆయనకి పూజ చేయండి. చేసిన తర్వాత ఆయనే మీ జీవితానికి రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. మనం చేయాల్సిందే, మనకి ఇప్పుడు పెళ్లి కావట్లేదంటే చక్కగా రుక్మిణి కళ్యాణం చేయండి. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ చేయొచ్చు. రుక్మిణి కళ్యాణం చేసిన తర్వాత గురు అనుగ్రహం ఏ పూజ, రుక్మిణి కళ్యాణం అనే పూజనే కాదండి, సప్త శనివారాలు ఏ పూజ చేసినా కూడా అది దానికి ఇమీడియట్గా రిజల్ట్ రావట్లేదు అంటే గురు అనుగ్రహం తెచ్చుకోవాలండి ఫస్ట్. ఆ గురు అనుగ్రహం ఎలా తెచ్చుకోవాలి అంటే సప్తాహ పారాయణాలు, దానాలు, ఆవు పూజలు, ఆవుకి ఏమన్నా ఫుడ్ పెట్టడం, ఇలా చాలా ఉంటాయి. మన వీడియోస్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇలా చూసి ఆ గురు బలం అనేది తెచ్చుకొని మీరు పూజ చేసుకుంటే ఈ గురు పూజకి మీరు చేసిన పూజ రెండింటికి ఫలితం అనేది చాలా త్వరగా వస్తుంది. చాలా చాలా త్వరగా కరుణిస్తాడు. అసలు ఆయనకి కోపం ఇట్లా ఇది చేసి అది చేసి ఏమి ఉండదు. ఎంతవరకు మీ కర్మలు తీసేస్తారు, పక్కన పడేస్తారు. అలా అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట. సో మీరు దత్తాత్రేయుల వారి కాళ్ళలా పట్టుకోండి, ఆయన మీ జీవితాన్ని మంచిగా చేసి మళ్ళీ మీకు భిక్షేస్తారు. దేవుడు రాసిన రాతని దేవుడు కూడా మార్చలేని అంటారు కదా, బట్ మనం చేసే కర్మలు బట్టి మన తలరాత కూడా మారుతుంది, మార్చుకోవచ్చు. పాము కరిసేది చీమతో కుట్టించి పోగొట్టేస్తాడు అనమాట దేవుడు. సో అక్కడ కర్మ ఏది మనకేదో కుట్టాలని రాసి పెట్టుంది, అది కుడుతుంది. కాకపోతే పాము కరిస్తే ప్రాణం పోతుంది, చీమ కరిస్తే ఏం కాదు, మనం మనం తట్టుకునే శక్తి ఉంది కదా. సో అందుకే ఎప్పుడైనా సరే మనం ఆ దత్తాత్రేయుల వారి కాళ్ళు పట్టుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయన మన జీవితాన్ని అంత అందంగా మారుస్తారనమాట. ఇప్పుడు మనకి ఈ ఇయర్లో లక్ష రూపాయలు ఖర్చు ఉంది అని అంటారు. అంటే ఇప్పుడు నేను నెలకి వెయ్యి రూపాయలు సంపాదిస్తే, నాకు సంవత్సరానికి పదివేలు సంపాదిస్తే లక్ష రూపాయలు అనేది నాకు చాలా ఎక్కువ. అయితే ఇప్పుడు దేవుడు ఆ లక్ష రూపాయలు ఖర్చు తీసేస్తా అంటే లక్ష రూపాయలు ఖర్చు తీయడు, మీకు ఆ సంవత్సరానికి పది లక్షలు ఇస్తాడు. ఆ పది లక్షలు సంపాదించుకునే కెపాసిటీ ఇస్తాడు. ఆ పది లక్షలు చూ సంపాదించుకునే దారి చూపిస్తాడు. పది లక్షల్లో లక్ష ఖర్చు అయితే మీకు పెద్ద ఏం అనిపించదే. సో అది దేవుడు లీలలు అనేవి అలా ఉంటాయన్నమాట. అందుకే మనం ఎప్పుడైనా సరే మానవులు మనకి హెల్ప్ చెయ్యరు, మానవుల రూపాల్లో దేవుడిని పం దేవుడు మానవ రూపాల్లో మనకి సహాయం చెప్పడం పంపిస్తారు. కానీ అల్టిమేట్గా మనం ఆ దైవత్వమే మనకి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకే ఎప్పుడైనా సరే దేవుడి కాళ్ళు పట్టుకోకుండా ఉండొద్దు. మీరు హండ్రెడ్ పర్సెంట్ మొక్కుకుంటూ ఉండండి, చక్కగా మంచి పనులు చేసుకుంటూ దత్తాత్రేయుల వారి పారాయణం వదిలిపెట్టకుండా చేయండి. ఈ గురు పౌర్ణమి వస్తుందన్నమాట. గురు పౌర్ణమి రోజు తప్పకుండా దత్తాత్రేయుల వారి పారాయణాన్ని మంచిగా చేయండి. ఆయన ప్లేసెస్ ఉంటే విజిట్ చేయండి, గుడికి విజిట్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది అనుకుంటున్నాను. Thank you so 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 much for watching. I hope you like this video and also మీకు ఇన్స్పైరింగ్గా ఉంది స్టోరీ. ఎంతోమంది ఎన్నో చోట్ల స్టక్ అయిన వాళ్ళు ఈ వీడియో చూసి గురుచరిత్ర పారాయణం స్టార్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే నా వీడియోస్ చాలా ఉన్నాయి, మీరు వెళ్ళి చూడొచ్చు. కొన్ని కొన్ని రిలేటెడ్ లింక్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. Thank you so much for watching. Bye bye.